ఈరోజు అదేవిధంగా ప్రాణాలకు సంబంధించి ఒక కోవూరు గుమ్మడి దెబ్బ దగ్గర పాపం ఒక మైనర్ బాలికకు సంబంధించి ఓ దారుణమైనటువంటి హత్య జరిగింది. దానిలో గంజాయి సంబంధించి ఆ గంజాయి నిషాలో వాళ్ళందరూ కూడా ఈ దారుణానికి పాల్పడ్డారు అని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఎక్కడ ఏం పొరపాటు చేయలే, మేమేమో ధర్నాలు చేయలే, రోడ్డు బ్లాక్ చేయలే, ఏమీ చేయలే. ఆ ముస్లిం కుటుంబానికి ఎవరైతే పాపం ఆ అమ్మాయి ఆ బాలికను కోల్పోయారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఏమి జరిగింది అని అడిగితే వాళ్ళు గంజాయి తాగినటువంటి కొంతమంది మైనర్ పిల్లలు, మైనర్ బాలురు మా అమ్మాయి మీద ఈరోజు అఘాయిత్యానికి పాల్పడి ఈ విధంగా ఆ అమ్మాయి చేత బలవంతంగా విషం తాగించి ఆ అమ్మాయి చావుకు కారకుడయ్యారు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వెళ్ళాం, పాపం వాళ్ళని ఓదార్చాం, వాళ్ళకి ధైర్యం చెప్పాం. ఆ తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడాం. నిన్న వక్ఫ్ బోర్డు చైర్మన్ కూడా వెళ్ళాడు, వాళ్ళకి సంబంధించి కలిశాడు, వాళ్ళని కూడా ఆయన ఓదార్చినట్టుగా ఆయన కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడినట్టుగా పేపర్లో చూసాం. ఈ రెండు మధ్య వ్యత్యాసం నాకేం కనిపించలే. ఆయన కూడా చెప్పాడు గంజాయి వల్లనే చనిపోయాడు, గంజాయి వల్లనే ఈరోజు ఇది అయింది అని చెప్పి మేము కూడా అదే చెప్పాం. అయితే వెంటనే నిన్న కోవూరు పోలీస్ స్టేషన్లో నా మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. అంటే ఒక ముస్లింలకు సంబంధించి మీరు ఆస్తులు కొట్టేస్తా వాళ్ళ ప్రాణాలు పోతా ఉంటే ఈ ప్రభుత్వానికి ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వమే కదా. మేము అందుకే అడిగాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? ఒక్క నెల రోజుల లోపల మొత్తం ప్రక్షాళన చేసేస్తాను, గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా తీసుకొస్తాను అని అన్నాడు. ఇంతకుముందు నగరాల్లో ఉండింది, అది ఈరోజు జిల్లాలకు పాకింది. అయ్యా నీ హయాంలో జిల్లాలకు వచ్చిందని చెప్పాం, ఈరోజు మండల కేంద్రాలకి, పంచాయతీలకు కూడా, గ్రామాలకు కూడా పాకేటువంటి పరిస్థితి ఏర్పడింది.